కర్నూలు బస్సు ప్రమాద ఘటన జరిగిన తర్వాత అందరూ చెప్తున్న మాట ఏంటంటే, హైవేల మీద పరిస్థితి బాగోలేదు, హైవేల మీద స్ట్రీట్ లైట్లు లేవు, హైవే నుంచి రావాలి అని అంటే చాలా భయంగా ఉంది, విపరీతంగా దొంగతనాలు జరుగుతున్నాయి, ఎవరూ పట్టించుకోవట్లేదు, ఎవరికైనా కంప్లైంట్ చేద్దామన్నా సరే అక్కడ ఏది కూడా సాక్ష్యం అనేది కనిపించట్లేదు, ఎవరూ సహాయం చేయట్లేదు అని ఇలా చాలా కామెంట్లు వస్తున్నాయి. అందరూ చెప్తున్న మాట ఏంటంటే, కొంచెం ఈ హైవేల మీద లైట్లు పెట్టాలని, ఈ విషయం ప్రభుత్వానికి చేరేంత వరకు కూడా కొంచెం వీడియోస్ చేసి ప్రభుత్వానికి చేరేలాగా చెయ్యండి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటున్నారు. అయితే ఈ బస్సు ప్రమాద ఘటన జరిగినప్పుడు ఎవరికి వాళ్ళే మనకేమీ సంబంధం లేదు, మనకెందుకులే ఈ రిస్క్ అని చెప్పేసి అందరూ కూడా తప్పించుకుని వెళ్ళిపోయారు. అదే కనుక ఈ బైక్ మీద వెళ్ళిన వాళ్ళు యాక్సిడెంట్ అయ్యి పడిపోయినప్పుడు ముందు వెళ్ళిన వాహనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసిన వెంటనే ఒక్క ఫోను పోలీసులకు చేసుంటే ఈ రోజున ఇంతమంది ప్రాణాలు పోయేవి కాదు. కానీ ముందు వెళ్ళిన వాళ్ళు మనకెందుకులే అని వెళ్ళిపోయారు కాబట్టి వెనకాల ఉన్న వాళ్ళకి ఈ ప్రమాదం జరిగింది. ఈ రోజున ఎర్రస్వామిని నీది తప్ప, చనిపోయిన శివశంకర్ది తప్ప, ఇక్కడ బస్సు డ్రైవర్ తప్ప అని చెప్పేసి ఇలా ఎవరు తప్పు అని చెప్పేసి అందరి మీద తప్పులను చూపిస్తున్నాం. కానీ ఇక్కడ అందరి తప్పు కనిపిస్తుంది. మనకెందుకులే అని నిర్లక్ష్యంగా ఎవరమైతే వెళ్ళిపోతామో దానివల్లే వెనకాలన్న వాళ్ళకి ప్రమాదం జరుగుతుందని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అంతా జరిగిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళే వీడియోలు తీయడానికి మాత్రం రెడీ అయిపోయారు. ఆ ఎర్రస్వామి అన్న అబ్బాయి కూడా చెప్తున్నాడు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వీడియోలు తీస్తూ కనిపించారు, పోలీసులకు మరి ఎవరు ఫోన్ చేశారో నాకు తెలీదు, నేను భయంతో ఫోన్లు తీసుకుని నేను అక్కడి నుంచి వెళ్ళిపోయానని చెప్పేసి ఆ ఎర్రస్వామి చెప్తున్నాడు. అయితే నిన్న ఒక ఆయన చెప్తున్నారు, నేను ప్రతిరోజు కూడా హైవే నుంచి నా ఉద్యోగరీత్యా 20 కిలోమీటర్లు బైక్ మీద వస్తూ వెళ్తూ ఉంటాను, రాత్రి సమయంలో తిరుగుతూ ఉంటాను. అయితే దొంగతనాలు విపరీతంగా జరుగుతున్నాయి. అలాగే జంతువులు ఏమైనా కనుక చనిపోయి ఉంటే వాటిపై నుంచే వాహనాలు వెళ్ళిపోతున్నాయి తప్ప ఎవరు కూడా ఒక్కసారి ఆగి ఆ చనిపోయిన జంతువుని పక్కకు లాగుదాము, అందరూ తొక్కు వెళ్తున్నారు కదా అన్న ఆలోచన కూడా లేకుండా ఎవరికి వాళ్ళే ఆ చనిపోయిన జంతువు మించి వెళ్ళిపోతున్నారు. అది మనిషి అయినా సరే జంతువు అయినా సరే ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. అందరిలోనూ అవేర్నెస్ రావాలి. మనమందరం సొసైటీలో ఉన్నప్పుడు ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఇలాంటివే జరుగుతాయి అని చెప్పేసి ఒక ఆయన చెప్తున్నారు. అంటే చూడండి, చాలామంది హైవేల మీద ఉద్యోగాలు రీత్యా 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు బైకుల మీద తిరిగే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ హైవేల మీద లైట్లు లేకపోవడం వల్ల ఎవరో ఒకళ్ళు దొంగలు అడ్డగించి వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు, ఉంగరాలు, మెళ్ళో చైన్లు, ఈ బైక్ మీద వెళ్ళే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర వస్తువులు లాగేసుకుంటున్నారు. అక్కడ లైట్ లేకపోవడం, అక్కడ ఏదన్నా సీసీ కెమెరాలు ఉంటాయంటే అవి కూడా ఏమీ ఉండవు. ఇలాంటివైతే ఎన్నో జరిగాయి. అబ్బాయి ఇంకా పోతే పోని, ఇంకా పోలీసులకి ఏం కంప్లైంట్ ఇస్తాం, ఇలా జరిగిందని సాక్ష్యం ఏముందని చెప్పేసి అందరూ భయపడి ఎవరు కూడా కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈ హైవేల మీద ప్రమాదాలు అదే రకంగా జరుగుతూ ఉంటాయి, ఇలాంటి దొంగతనాలు కూడా అలాగే జరుగుతూ ఉంటాయి. అయితే ఆయన చెప్తున్నారు, మేము ఇంటికి వెళ్ళే వరకు కూడా మాకు క్షణక్షణం భయంలాగానే ఉంటుంది. ఇంట్లో కుటుంబ సభ్యులు మేము ఇంటికి వచ్చే వరకు కూడా ఫోన్లు చేస్తూనే ఉంటారు. హైవే మీద ఎప్పుడు కూడా వాహనాలు చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. మనం ఎవరిని ఆపలేని పరిస్థితి, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. పైగా ఈ చీకట్లో బైకుల పైన వెళ్ళే వాళ్ళకైతే చాలా ఇబ్బందికరంగా ఉంది, భయంగా ఉంది. గవర్నమెంట్ కూడా ఆలోచించి స్ట్రీట్ లైట్లు వేస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నారు. ప్రతిరోజు ఉద్యోగరీత్యా తిరిగే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ ఈ రోజున ఆ ఎర్రస్వామి ఎవరైతే ఉన్నారో ఆ పిల్లోడిని తీసుకొచ్చి మీడియా వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలు చేసి మాట్లాడిస్తున్నారు. ఇక్కడ తప్పు ఎవరిదేనంటే బైక్ పైన వెళ్ళిన వాళ్ళదే. మరి అలాగా బైక్ పైన తాగి వెళ్ళకూడదని అన్న విషయం వాళ్ళకి తెలుసు కదా. పైగా బండికి లైట్ లేదు. ఇద్దరూ తాగి అలా రోడ్డు మీదకి వచ్చి ఎంతమంది ప్రాణాలు పోగొట్టారు ఈ రోజున. కానీ ఎందుకు ఇతను తప్పు లేదని పోలీసులు వదిలేశారో నాకు అర్థం కావట్లే. చూస్తే ఇక్కడ ఇతను తప్పు కూడా కనబడుతుంది. ఇప్పుడు డ్రైవ్ చేసేవాడు తన ఫ్రెండ్ తాగాడు అన్నప్పుడు మనం తాగద్దురా, మనం చాలా దూరం వెళ్ళాలి కదా, వద్దు అని మరి ఈ అబ్బాయి ఆపాలి కదా. మరి ఇద్దరూ కలిసి జాయింట్గా ఏ రకంగా తాగారు? ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇంత దూరం వీళ్ళు తాగి ప్రయాణం చేస్తున్నారని అంటే ఈ మధ్యలో ఎన్ని యాక్సిడెంట్లు చేసేవారు, ఎంతమందిని గుద్దేవారు. చూడండి, ఇక్కడ తప్పు వీళ్ళది కూడా కనబడుతుంది. కానీ ఈ రోజున బయటకు వచ్చి చక్కగా నా తప్పేమీ లేదు, ఈ వర్షం పడింది, ఇలా స్కిడ్ అయి పడిపోయామని ఏదో సింపుల్గా చెప్పేస్తున్నారు. కానీ మరి ఇక్కడ తప్పు అందరిదే కనబడుతుంది. అలాగే డ్రైవర్ తప్పుదం కూడా ఇక్కడ కనబడుతుంది. బైక్ యాక్సిడెంట్ అయి పడిపోయినప్పుడు ఆ డ్రైవర్ కూడా బస్సు ఆపి ఉండుంటే ఈ రోజున ఇంత ప్రమాదం జరిగేది కాదు. అలాగే ముందు వెళ్ళిన బస్సుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసిన వెంటనే బస్సును ఆపి ఈ పోలీసులకి ఫోన్ చేసి ఇక్కడ ఇలా జరిగింది అని చెప్పు ఉండుంటే ఆ రోజున పోలీసులు వెంటనే వచ్చి అక్కడ ఏం జరిగిందనేది విచారణ చేసేవారు. చూడండి, ఎవరికి వాళ్లే మనకెందుకని తప్పించుకుని వెళ్ళిపోయేసరికి మిగిలిన వాళ్ళకి ప్రమాదం జరిగింది. ఈ రోజున ఇన్ని మాటలు మాట్లాడుతున్నాం కానీ ఆ ప్లేస్లో మన వాళ్లే ఉండుంటే, మనమే ఉండుంటే మరి అప్పుడు ఆ బాధ ఎలా ఉంటుంది చెప్పండి. ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి. మన సొసైటీలో మన జనాలు అందరిలోనూ కూడా మార్పు అనేది రావాలి. అందరూ కలిసికట్టుగా ఉండాలి. ఎవరికైనా ప్రమాదం జరిగింది అని అంటే టక్మని అక్కడ ఆగి ఏం జరిగిందని చూసి పోలీసులకు ఒక్క ఫోన్ చేయాలి. అబ్బా నాకు సమయం అయిపోతుంది, నాకు టైం అయిపోతుంది, నేను ఈ సమయానికి అక్కడికి వెళ్ళిపోవాలని ఎవరికి వాళ్లే హడావుడిగా వెళ్ళిపోతున్నారు తప్ప పక్కోడికి ఏం జరిగినా కూడా పట్టించుకోలేని పరిస్థితి వచ్చేసింది. చూడండి, ఆ ప్లేస్లో మనం ఉన్నా సరే మనల్ని ఎవరూ పట్టించుకోలేదనుకోండి, అప్పుడు మనకు ఆ బాధ ఎలా ఉంటుంది చెప్పండి. కానీ ఇక్కడ ఏంటంటే దొంగతనాలు ఎక్కువ జరగడం వల్ల అందరూ భయపడతారు ఎవరికి వాళ్ళే. అమ్మో మనం ఇప్పుడు కనుక ఆగామోనంటే నిజంగా వాడికి హెల్ప్ కావాలో లేదంటే వాడు పెద్ద దొంగో ఏం చేస్తాడో ఏమో, మనం ఆగి వాడికి హెల్ప్ చేద్దామనే లోపు మన పరిస్థితి ఏంటని ఇలా ఎవరికి వాళ్ళే భయపడే పరిస్థితి వచ్చింది. ఇంకోటి ఏంటంటే యాక్సిడెంట్లు అయ్యి జంతువు కానీ మనిషి కానీ చనిపోయి ఉంటే దాన్ని తప్పించుకోవడమో దాని మించి వెళ్ళిపోవడమో వెళ్ళిపోతున్నారు తప్ప ఒకవేళ బండిని ఆపేమోనంటే వెనకాల వచ్చిన వాడు వచ్చి మనల్ని గుద్దేస్తాడేమోనని ఈ భయానికి కూడా ఎవరూ ఆగట్లేదు. ఎందుకంటే హైవేల మీద అందరూ స్పీడ్గానే వెళ్ళిపోతూ ఉంటారు, అందుకని ఆపట్లేదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం ఆపి అదేంటో పోలీసులకు చెప్పామనంటే రేపొద్దున కేసులు అంటారు, దాని గురించి విచారణ అంటారు, నువ్వు ఎప్పుడు చూసావు, ఏం జరిగిందని ఇలా రకరకాల ప్రశ్నలతోటి మనల్ని వేధిస్తారు. ఈ కేసులు గొడవ ఇవన్నీ మనకెందుకు, ముట్టుకున్నామని అంటే రేపొద్దున నువ్వే ఏదో చేసావని మన మీదకి వస్తుందని ఈ భయానికి కూడా ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రావట్లేదని చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు ఇలాంటి సంఘటనలు మనం చూసాం కాబట్టి పోలీసులు కూడా కొంచెం అవేర్నెస్ కల్పించాలి. మీకేమీ రిస్క్ ఉండదు, మీకేమీ ఇబ్బంది ఉండదు, మీరు ఊరికే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు అని ఇలా కనుక పోలీసులు కొంచెం ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కనుక కల్పించారు అని అంటే కొంచెం సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఏదైనా ప్రమాదం జరిగిందంటే వెంటనే పోలీసులకు సమాచారాన్ని ఇస్తారు. ఎవరికి వాళ్ళే భయపడి వెనక్కి జంకుతున్నారు. మనకెందుకులే బాబాయ్ ఈ తలకైన పని, అంత ప్రమాదం జరిగినా కూడా అందరూ తప్పించుకుని వెళ్ళిపోతున్నారు. హైవేల మీద కానీ ఎక్కడైనా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా కష్టంలో ఉన్న, ప్రమాదంలో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి. ఇలాంటి సంఘటన మళ్ళీ జరగకూడదని మనమందరం కూడా కోరుకుందాం.